Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Hyderabad ఈ పార్లమెంట్ స్థానంలో మిగతా పార్టీకి చోటు లేదు అన్నట్లుగా ఎంఐఎం గెలుచుకుంటూ వస్తోంది. అసదుద్దీన్ ఓవైసీ ఈ స్థానం నుంచి వరుసగా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికవుతూ వస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఇక్కడ మరొక పార్టీ గెలవడం లేదు. అయితే ఈసారి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో Hyderabad స్థానాన్ని ఎంఐఎంకు వెళ్లకుండా చేయాలి అనేది bjp ప్లాన్. ఇందులో భాగంగా విరించి హాస్పిటల్ చైర్పర్సన్ కొంపల్లి మాధవీలతను బరిలోకి దింపింది. ఇప్పటికే ఈమె విజయాన్ని కాంక్షిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మాధవీలత కూడా రంగంలోకి దూకారు. ఇప్పటికే ఆమె పలు యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఎంఐఎంపై విజయం సాధిస్తానని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాధవీలత రంగంలోకి దిగడంతో Hyderabad పార్లమెంట్ స్థానంలో ఎంఐఎం, bjp మధ్య పోటీ ఉంటుందని అందరూ భావిస్తున్నారు. మరోవైపు మాధవీలత వరుస సభలు, సమావేశాలు నిర్వహిస్తూ దూసుకుపోతున్నారు. పాత బస్తీలో పలు ప్రాంతాల్లో హిందూ ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అసదుద్దీన్ ఓవైసీ కూడా తన వంతు ప్రచారం చేస్తున్నారు. అయితే నిన్నటి వరకు congress పార్టీ Hyderabad పార్లమెంట్ స్థానంలో ఎవరు పోటీ చేస్తారనే విషయంపై స్పష్టత ఇవ్వలేదు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Hyderabad పార్లమెంట్ స్థానం నుంచి Supreme Court న్యాయవాదిని బరిలోకి దింపేందుకు congress పార్టీ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తరువాత Hyderabad పార్లమెంట్ స్థానంలో మరొక పార్టీ గెలవకపోవడంతో ఈసారి congress పార్టీ ఆ సెగ్మెంట్పై దృష్టి సారించింది. ఈసారి ఎలాగైనా గెలవాలి అనే పట్టుదలతో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఉత్సాహంతో ఉన్న congress పార్టీ Hyderabad పార్లమెంట్ స్థానం బరిలోకి షానాజ్ తబస్సుం అనే Supreme Court న్యాయవాదిని బరిలోకి దించబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. షానా Supreme Court న్యాయవాదిగా కొనసాగుతూనే ఆల్ ఇండియా ఆజాద్ congress పార్టీని స్థాపించారు. ఆ పార్టీకి జాతీయ అధ్యక్షురాలిగా ఉన్నారు. షానాజ్కు జాతీయ స్థాయిలో congress పెద్దలతో సత్సంబంధాలున్నాయి. వాటి వల్లే ఆమె పేరు Hyderabad పార్లమెంట్ స్థానంపై వినిపిస్తోందని సమాచారం. అటు మాధవీలతను రంగంలోకి దింపి bjp, ఇటు షానాజ్తో congress, మధ్యలో అసదుద్దీన్తో ఎంఐఎం. ఫలితంగా Hyderabad పార్లమెంట్ స్థానంలో త్రిముఖ పోరు ఏర్పడింది. మరి ఈ పోరులో ఎవరు గెలుస్తారో కాలం గడిస్తే గాని ఈ ప్రశ్నకు సమాధానం లభించదు.
ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన ఈడీ గత ఆరు రోజులుగా సెల్లో ఉంచుతోంది. ఢిల్లీ మద్యం కేసులో కవితను అరెస్ట్ చేసిన ఈడీ ఈ నెల ఇరవై మూడు వరకు కస్టడీలోనే ఉంచుతోంది. ఆ తర్వాత కోర్టు ఎదుట హాజరుపరిచి విచారణ కొనసాగించనుంది. ఎమ్మెల్సీ కవితతో పాటు ఆమె సిబ్బందిని ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఆమె భర్తను కూడా విచారణకు రావాలని సూచించింది. దీంతో కేసులో అందరినీ ఈడీ తనదైన శైలిలో విచారణ కొనసాగించనుంది. కవితను తల్లి శోభ కలిసింది. ఆమె యోగక్షేమాలను విచారించింది. ధైర్యంగా ఉండాలని సూచించింది. కోర్టు అనుమతుల ప్రకారం నిన్న ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కవిత తల్లి కలిసి ఆమెతో మాట్లాడింది. తల్లితో పాటు సోదరుడు కేటీఆర్, రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్, సోదరి సౌమ్య కూడా కవితను కలిశారు. ఆందోళన పడవద్దని చెప్పింది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని సూచించింది. తన పిల్లల క్షేమ సమాచారం తెలుసుకున్నారని సమాచారం. కూతురు కవిత అరెస్టుతో బీఆర్ఎస్ అధినేత ఆమె తండ్రి కేసీఆర్ గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించి కేంద్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇందుకు గాను తగిన ఏర్పాట్లు చేసుకుంటున్నారని పార్టీ వర్గాల సమాచారం. అందుకే మెదక్ స్థానం ఇంకా ఎవరికీ కేటాయించలేదని వాదనలు కూడా రావడం గమనార్హం. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కవిత కేసు ఎటు వెళుతుందో తెలియడం లేదు. మరోవైపు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టుతో బీఆర్ఎస్ వర్గాల్లో భయం పట్టుకుంది. సీఎంనే అరెస్ట్ చేయడంతో కవితకు శిక్ష ఖాయమనే వాదనలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఈ క్రమంలో కేసీఆర్ ఆలోచన ఎలా ఉంటుందనే అనుమానాలు అందరిలో వస్తున్నాయి.